విశాఖ ఉత్తర నియోజకవర్గంలోని బర్మాక్యాంపు జైభారత్ నగరంలోని శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానం వార్షికోత్సవ వేడుకలు శనివారం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఉత్తర వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు, పరిశీలకులు చొక్కాకుల వెంకట్రావు, పలువురు నాయకులు పాల్గొని అమ్మవారికి పూజలు చేశారు. అనంతరం నిర్వహించనున్న మహా అన్నదాన సమారాధన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగానే ఆమె మాట్లాడుతూ అమ్మవారి దయా కారణంగానే ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉంటుందని, అమ్మవారి కరుణా కటాక్షాలు స్థానిక ప్రజలపై అన్ని వేళలా ఉంటాయన్నారు. ఇక ఇటీవల ఈ ప్రాంతంలో స్కూల్, ఆసుపత్రి, ఇతర మౌలిక వసతులు కల్పించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ఆలయ కమిటీ ప్రతినిధులు, భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ ఆలయ కమిటీకి, చైర్మన్ గారికి, మరి అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అన్నప్రసాదం చాలా అద్భుతంగా ఉంది. మరి భక్తులందరూ చాలా ఆనందంతో అన్నప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి ఆశీర్వాదాలు పొంది వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
నూకమాంబిక అమ్మవారి నవరాత్రి జాతర మహోత్సవంలో భాగంగా నేడు ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ టిఎస్ఎన్ మూర్తి గారికి మరియు ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ కేకే రాజు గారికి, స్థానిక కార్పొరేటర్ అల్లు శంకర్ గారికి, అనురాధ గారికి, బుడ్డెడి గణేష్ గారికి, జైభారత్ నగర్ సంక్షేమ సేవా సంఘం ప్రతి ఒక్క సభ్యులకి పేరు పేరున మీడియా రూపంలో నమస్కారాలు తెలియజేస్తూ, నేటికి అరవై సంవత్సరాల పైచీలకు నుండి ఈ అమ్మవారి జాతర కార్యక్రమం చేయడం అనేది అరుదుగా వస్తుంది.
నియోజకవర్గంలో బర్మాక్యాంప్ ప్రాంతంలో వేంచేసి ఉన్న శ్రీ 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 నూపా నూకాంబిక అమ్మవారి ఆలయం దగ్గర ఈరోజు పూజలు, అదేవిధంగా మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా అమ్మవారి యొక్క విశిష్టత, అమ్మవారి యొక్క శక్తి, అమ్మవారి యొక్క మహిమ ఈరోజు ఈ ప్రాంతాన్ని అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఈ మధ్యకాలంలో అన్ని రకాలుగా కూడా ఈ ప్రాంతం కూడా అమ్మవారి ఆశీస్సులతో అభివృద్ధి చెందడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడూ కూడా అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఈ కొండవాలు ప్రాంతాలైనా, పేద ప్రజలు నివసించే ప్రాంతమైనా ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎవరికి ఎలాంటి లోట్లు లేకుండా అందరికీ కూడా అన్ని రకాలుగా కూడా ఇబ్బందులు లేకుండా ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండే విధంగా ఉంటుంది. నేనంతా కూడా దానికి అమ్మవారి దయే కారణం అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్య కాలంలో కూడా ఈ ప్రాంతంలో హాస్పిటల్కి సంబంధించి కానీ, స్కూల్కి సంబంధించి కానీ, మౌలిక వసతులకు సంబంధించి కానీ అనేక ఏర్పాట్లు చేయడం జరిగింది. అది అన్నీ కూడా అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలతో ఈ ప్రాంత ప్రజలు చూపించబట్టే అవన్నీ జరిగినాయని కూడా అనుకుంటున్నాను. ముఖ్యంగా అమ్మవారి ఆశీస్సులతో ఈ ప్రాంతానికి ఈ మధ్యన పెద్ద ఎత్తున పెట్టుబడులు కూడా రావడం జరిగింది. ఆ పెట్టుబడుల ద్వారా ఈ ప్రాంతంలో ఉన్న యువతి యువకులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఉపా ఉపాధి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించే విధంగా అమ్మవారి ఆశీస్సులతో ఈ ప్రాంతం అభివృద్ధి చెందబోతా ఉంది. అదేవిధంగా ఈ ప్రాంతం పైన అమ్మవారి ఆశీస్సులు, కరుణా కటాక్షాలు ఎప్పుడు ఉండాలని మన నియోజకవర్గంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో వారి సంకల్పాలన్నీ కూడా నెరవేరే విధంగా ఆ మహాతల్లి యొక్క జగజ్జనని శ్రీ శ్రీ నూకాంబిక అమ్మవారి యొక్క ఆశీస్సులు దీవెనలు ఉండి వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈరోజు మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమానికి ఇక్కడికి ఆహ్వానించిన సీనియర్ నాయకులు సోదరులు బొగ్గు శ్రేణి గారికి, ఈ కార్యక్రమానికి గౌరవ అతిథులుగా విచ్చేసిన సీనియర్ నాయకులు సోదరులు విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు పెద్దలు శ్రీ చొక్కాకు వెంకటరావు గారికి, అదేవిధంగా మా సోదరుడు జేసీఎస్ మండల ఇన్ఛార్జ్ నీల్ రవి గారికి, అదేవిధంగా రాజాన గంగరాజు గారికి, కర్రి రామారెడ్డి గారికి, సోదరుడు చిరంజీవికి, అదేవిధంగా గణేష్ గారికి, అదేవిధంగా ఇంకో గణే ఇంకో గణేష్ గారికి, అదేవిధంగా బొడ్డేట సీనియర్ నాయకురాలు బొడ్డేట అనురాధ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనందరం కూడా అమ్మవారి ఆశీస్సులతో రాబో రోజుల్లో మన ముందున్న లక్ష్యాన్ని, మన సంకల్పాన్ని నెరవేర్చే విధంగా తప్పకుండా అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి. అమ్మవారి ఆశీస్సులతో, అమ్మగారి యొక్క అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలతో, అమ్మ ఇచ్చిన శక్తితో, అమ్మ అందించిన వ్యూహంతో రాబో రోజుల్లో దుష్టులపై, దుర్మార్గులపై మనం చేయబోతున్న యుద్ధంలో అమ్మ ఆశలతో తప్పకుండా విజయవంతం అవుతాం. కాబట్టి ఈ జరిగే జరుగుతున్న ఈ సమరంలో మనం అన్ని రకాలుగా కూడా సంసిద్ధులై రాబో మనకి ఎన్నికలకు సిద్ధం కావాలని విజ్ఞప్తి.